Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రోడ్లు భవనం సమీపంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ మాజీ రాష్ట్ర కార్యదర్శి బట్టా వెంకటరాములు, మాచారెడ్డి మండల అధ్యక్షులు రమేష్ మాట్లాడుతూ భూమి కోసం ముక్తి కోసం పోరాటం చేసిన వీర వనిత చాకలి ఐలమ్మ అన్నారు. ఆమె చేసిన యొక్క పోరాటం మరువలేనిదని, ఆమె యొక్క అడుగుజాడలో అందరూ నడుచుకోవాలని కోరారు. ఆమె యొక్క త్యాగం మరువలేనిదని అన్నారు. బడుగు బలహీన వర్గ ఆశాజ్యోతి చాకలి ఐలమ్మ అన్నారు.
అంటే ఎక్కడా?
సాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమాన్ని ఎమ్మార్పీఎస్ జిల్లా, కామారెడ్డి జిల్లా సమక్షంలో జయంతి కార్యక్రమాలు జరుపుతున్నటువంటి ఎమ్మార్పీఎస్ కార్యకర్తలందరికీ నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా సాకలి ఐలమ్మ ఒక వీరనారి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు వెట్టి చాకిరిని విముక్తి చేసినటువంటి మహావీరనారి సాకలి ఐలమ్మ.
ఆమె వరంగల్ జిల్లా కేంద్రంలో జన్మించినటువంటి వీరనారి చాకలి ఐలమ్మ గారు అప్పటి రామచంద్రారెడ్డి రెడ్డి ఆధిపత్యాన్ని పట్టుకొని ఆనాడు చాకలి ఐలమ్మ ఆమెకు వెట్టి చాకిరి పోకపోతే రామచంద్రారెడ్డి ఆమెను కట్ చేసి గుర్తించిన చరిత్ర రామచంద్రారెడ్డి. ఆయన విముక్తి చేయడానికి చాకలి ఐలమ్మ కొంతమంది కౌలుకు తీసుకొని భూమి కౌలుకు చేసి పంట పండించి పంటను అమ్మేయడం జరిగింది. మరి అదే పంట రామచంద్రారెడ్డికి అమ్మతలేదని ఆమెకు కొన్ని శిక్షలు వేయడం జరిగింది రామచంద్రారెడ్డి. అటువంటి అప్పుడు ఆమెను ఎదుర్కొని నక్సలైట్లు జనశక్తిని మారి పీపుల్స్ వారిగా మారి ఆమె ఎంతోమందికి సహాయం చేయడం జరిగింది. తెలంగాణ కోసం కానీ కొంతమంది బడుగు బలైన వర్గాలకు ఎంతో పెద్ద ఎత్తున వెట్టి చాకిరికి విముక్తి కలిగించినటువంటి మహానేత మహానాయకురాలు మన చాకలి ఐలమ్మ గారు. ఆమె స్ఫూర్తిగా మనమందరము మనం నడవాలని కోరుకుంటూ జై మాదిగా, జై జై మాదిగా.